అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈరోజు నేను చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ మంగళగిరి కాటన్ అండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని మనకి కొత్త డిజైన్స్. దీంట్లో నేను మీకు ఫస్ట్ మోడల్ చూపిస్తే సన్న స్మాల్ చెక్స్ డిజైన్ అనేది చూపిస్తున్నాను. మిడిల్ వచ్చేసి మన కలర్ వచ్చేసి వైట్ అండ్ పింక్ కలర్లో ఉంది. వైట్ అండ్ పింక్ దాంట్లోనే చెక్స్ అనేది ఉంది. బోర్డర్ వచ్చేసి మంచి డార్క్ రాణి పింక్లో. ఈ శారీకి వచ్చేసి పైన పెద్ద బోర్డర్ ఇచ్చారు, కింద స్మాల్ బోర్డర్ అనేది ఇచ్చారు. పైన పెద్ద బోర్డర్ పైన కింద మళ్ళీ ఇక్కత్ డిజైన్లో మనకి బోర్డర్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి పై బార్డర్. చాలా క్లాస్గా ఉందండి. డార్క్ రాణి పింక్లో మనకి బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి డిఫరెంట్గా స్మాల్ బార్డర్ ఇచ్చారు. దానిపైన కూడా మనకి ఇక్కత్ డిజైన్ అనేది వస్తుంది. Pure Mangalagiri cotton light weight వస్తుందండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసి మంగళగిరి కాటన్లో దానికి లైన్స్ అనేది వస్తుంది. హెవీ పళ్ళులు రావండి, ఇలా మనకి లైన్స్ అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లో ఇలా వస్తుంది. చెక్స్ లేకుండా ఓన్లీ లైన్స్ టైప్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి చాలా చాలా reasonable price, 699 rupees free shipping. Same డిజైన్లో నెక్స్ట్ శారీ వచ్చేసి డిజైన్ సేమ్ అండి, కలర్ కాంబినేషన్ మనకి మారింది. ఇది వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. మిడిల్ వచ్చేసి mehndi green and white colour కాంబినేషన్లో ఉంది మనకి మిడిల్లో. అదే కలర్ కాంబినేషన్లో మనకి చెక్స్ అనేది వస్తుంది. ఈ మోడల్లో వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి డార్క్ వస్తుంది. అదే కలర్ కాంబినేషన్లో వైట్ మిక్స్ అయ్యి మనకి మిడిల్లో వస్తుంది అనమాట. వితౌట్ బ్లాక్ అనేది వస్తుంది. దానిపైన మనకి ఇక్కత్ బార్డర్ అనేది కామన్గా ఉంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు లైన్స్ అనేది పళ్ళు వస్తుంది. దానికి బ్లౌజ్ సేమ్ మోడల్లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్, డార్క్ ఆరెంజ్ కలర్లో మనకి బార్డర్ అనేది ఉంది. మిడిల్ వచ్చేసి ఆరెంజ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో మనకి మిడిల్ అనేది వస్తుంది. శారీ అంతలో వస్తుంది. చాలా క్లాస్గా ఉందండి మోడల్ అనేది మనకి. పైన వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అనేది ఉంది, కింద వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసి ఇక్కత్ డిజైన్లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. మిడిల్ వచ్చేసి మనకి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. గ్రీన్ కూడా మనకి బాగా డార్క్ గ్రీన్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్ని మనకి మిడిల్ వచ్చేసి వైట్ మిక్స్ అయ్యి ఉంది. ఈ మోడల్కి వచ్చేసి బార్డర్స్ వచ్చేసి పైన బిగ్ బార్డర్, కింద వచ్చేసి స్మాల్ బార్డర్. ఇది కింద బార్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రే కలర్ అండి. లైట్ గ్రే కలర్ చాలా బాగుంది, క్లాస్గా ఉంది మనకి. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మంచి డార్క్ రాయల్ బ్లూ కలర్ అండి. మిడిల్ వచ్చేసి రాయల్ బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో మనకి డిజైన్ అనేది వస్తుంది. చెక్స్ వచ్చేసి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో మిడిల్లో స్మాల్ చెక్స్ అనేది వస్తుంది. పై బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ రాయల్ బ్లూ కాంబినేషన్లో, కింద బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్, దానిపైన మనకి ఇక్కత్ డిజైన్తో బార్డర్ అనేది ఉంది. శారీ ఇలా వస్తుంది. దానికి పళ్ళు వచ్చేసి వైట్ కలర్తో లైన్స్ అనేది వస్తుంది. బ్లూ కాంబినేషన్ పైన వైట్లో లైన్స్ అనేది వస్తుంది పళ్ళు. దానికి బ్లౌజ్. మంగళగిరి కాటన్లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి మిడిల్ వచ్చేసి ఇక్కత్ డిజైన్లో ఇక్కత్ స్టైల్లో వస్తుంది. బోర్డర్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట, కలనేతలో వస్తుంది. మిడిల్ వచ్చేసి ఇక్కత్ డిజైన్, కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసి డార్క్ పింక్ కలర్లో మనకి బోర్డర్ అనేది ఉంది. దానిపైన మనకి గోల్డ్ జర్రీలో కడ్డీ బోర్డర్ టైప్ ఉంది, డబల్ బోర్డర్ వచ్చింది అనమాట. ఒకటి వచ్చేసి థ్రెడ్ బోర్డర్, దానిపైన జర్రీ బోర్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా ఇక్కత్ డిజైన్ అనేది వస్తుంది. కింద border same borders, two sides మనకి సేమ్ బోర్డర్స్. ప్యూర్ మంగళగిరి కాటన్లో ఇది సెకండ్ డిజైన్ అండి. దీనికి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, పింక్ కలర్లో సేమ్ ఇక్కత్ స్టైల్లో వస్తుంది. జర్రీ లైన్స్ అనేది వస్తుంది మనకి పళ్ళులో. దానికి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్, పళ్ళు షేడే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ ప్రైస్ వచ్చి 699 rupees free shipping. Same డిజైన్లో నెక్స్ట్ శారీ అండి, ఇక్కత్ స్టైల్లో మిడిల్ వచ్చేసి ఇక్కత్ డిజైన్, కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసి పింక్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో కలనేతలో మనకి బార్డర్ అనేది ఉంది. దానిపైన మనకి gold zari border, same design అండి. మనకి కలర్ కాంబినేషన్స్ మారుతున్నాయి. కింద బార్డర్, పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది, జరీ లైన్స్ అనేది వస్తుంది మనకి పళ్ళులో. దానికి బ్లౌజ్ సేమ్ పళ్ళు షేడ్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ వచ్చేసి మనకి టూ కలర్ కాంబినేషన్లో ఇక్కత్ డిజైన్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మిడిల్ కలర్లో ఒక కలర్లో మనకి బార్డర్ అనేది వస్తుంది. దీనికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో బార్డర్ అనేది ఉందండి. టూ సైడ్స్ కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్లో మనకి పళ్ళు అనేది వస్తుంది. దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ శారీ అండి, పింక్ కలర్ వస్తుంది. మిడిల్ ఇక్కత్ డిజైన్, బోర్డర్ వచ్చేసి కూడా మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్లో మనకి టూ సైడ్స్ బార్డర్ అనేది ఉంది. శారీస్ అయితే మనకి చాలా క్లాస్గా ఉన్నాయండి, చాలా చాలా బాగుంది క్వాలిటీ కూడా మనకి. ఇది వచ్చేసి మనకి కింద బార్డర్ హెవీ క్వాలిటీలో ఉన్నాయండి. Mangalagiri cotton, pure Mangalagiri cotton. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేసి ఇక్కత్తులో మనకి బార్డర్ కాంబినేషన్ కొంచెం యాడ్ అయ్యి మనకి పళ్ళు అనేది వస్తుంది. సేమ్ అదే కాంబినేషన్లో మనకి బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ బ్లూ అండి, నేవీ బ్లూ అనమాట. బాగా డార్క్ గా ఉంది కలర్. మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ లో మనకి టూ సైడ్స్ బార్డర్ అనేది ఉంది. మిడిల్ అంతా మనకి ఇకత్ స్టైల్ ఉంది. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కింద బార్డర్, శారీకి పళ్ళు, జరీ లైన్స్ అనేది వస్తుందండి మనకి పళ్ళులో కూడా. దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ అండి. ఇక్కత్ స్టైల్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ప్రతి శారీకి కలర్ కాంబినేషన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్ని కాంబినేషన్స్. బోర్డర్స్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బోర్డర్స్ అనేది ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పెసర్ గ్రీన్ బోర్డర్ అనేది ఉంది. పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ అండి. ఇక్కత్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ప్రతి శారీకి కాంబినేషన్ అనేది మనకి చాలా డిఫరెంట్ గా ఉంది. బార్డర్ వచ్చేసి మనకి శారీలో కలర్ ఒకటి, వేరే కలర్ ఒకటి. దీనికి వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్ కలర్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. కింద border same designs, colour combinations మనకి మారుతున్నాయి. పళ్ళులో మనకి జర్రీ లైన్స్ అనేది వస్తుందండి. దానికి బ్లౌజ్ సేమ్ పళ్ళు షేడ్ లోనే మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి బార్డర్ వచ్చేసి మిడిల్ వచ్చేసి మెహందీ గ్రీన్ ఉంది కదా, అదే కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసి దాని కాంబినేషన్ గా బ్లూ కలర్ లో మనకి కలనేత అనేది ఉంది. కాపర్ సల్ఫేట్ బ్లూ కలనేతలో ఉంది. కింద బార్డర్ క్లాస్ గా ఉందండి. ఇది కూడా మనకి కాంబినేషన్ అనేది. పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి బార్డర్ వచ్చేసి మన కాపర్ సల్ఫేట్ బ్లూకి మెరూన్ కలనేతలోనే ఉంది. ఇది కూడా సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇక్కత్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ నేతలో ఉంది బార్డర్ అనేది. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్ సేమ్ కాంబినేషన్ లో బ్లౌజ్. మంగళగిరి కాటన్ లో ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ మిడిల్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కి బ్లూ కాంబినేషన్ లో సన్నగా డిజైన్ అనేది ఉందండి. లైన్స్ టైప్ లో ఉంది మనకి. బార్డర్ వచ్చేసి కూడా సేమ్ కలర్ డార్క్ కలర్ లో మనకి బార్డర్ అనేది ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి దాంట్లో సిల్వర్ జరీతో మనకి బార్డర్ అనేది ఉంది. మనకి బార్డర్ అనేది లైన్స్ టైప్ లో బార్డర్ అనేది ఉందండి. చాలా ఇది కూడా కాంబినేషన్స్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి కింద బార్డర్, సేమ్ బార్డర్స్ అనమాట మనకి టూ సైడ్స్. శారీకి పళ్ళు, పళ్ళు లైన్స్ వస్తుంది, దానికి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి డార్క్ పింక్ కలర్ అండి. దాంట్లో మనకి బ్లూ, డార్క్ బ్లూతో సన్నగా ఉంది మనకి మిక్సింగ్. బోర్డర్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఉంది. దానిపైన సిల్వర్ జరీతో మనకి లైన్స్ అనేది ఉంది. చాలా క్లాస్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి కింద బార్డర్ హెవీ క్వాలిటీలో మంగళగిరి కాటన్. ఇది వచ్చేసి కలనేత, పింక్ అండ్ బ్లూ కలనేతలో పళ్ళు అనేది వస్తుంది. ఇలా లైన్స్ అనేది వస్తుంది. దానికి బ్లౌజ్ కూడా పింక్ అండ్ బ్లూ కలనేతలోనే మనకి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ డిజైన్లో మంచి గ్రీన్ కలర్ అండి. మిడిల్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ మోడల్ అన్నిటికీ మనకి బార్డర్ అనేది ఒకే టైప్లో ఉందండి. సిల్వర్ జరీతో లైన్స్ టైప్లో వచ్చింది. ఇది వచ్చేసి కింద బార్డర్, శారీకి పళ్ళు బార్డర్ కాంబినేషన్లోనే light green and dark green కలనేతలో మనకి పళ్ళు, సేమ్ అదే colour combination blouse. Next sari వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి డార్క్ సీ గ్రీన్ అండి. దాని కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి బ్లూ, డార్క్ బ్లూ కలర్లో మనకి బార్డర్ అనేది ఉంది. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ మంగళగిరి కాటన్లో నెక్స్ట్ డిజైన్ అండి. ఈ మోడల్ వచ్చేసి మనకి శారీస్ అనేది కొంచెం లైట్ కలర్ అనేది వస్తుంది. చెక్స్ వచ్చేసి బోర్డర్ అనేది టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అనేది వస్తుంది. దాంట్లో వైట్ థ్రెడ్తో మనకి చెక్స్ డిజైన్ అనేది వస్తుంది. బోర్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ వస్తుంది. దానిపైన మనకి టూ సైడ్స్ టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. ఇది ఒక డిజైన్ అండి మనకి మంగళగిరి కాటన్లో. కింద బోర్డర్ గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్లో మనకి పళ్ళు, సేమ్ కలర్ కాంబినేషన్లో blouse. Same design next colour combination వచ్చి మిడిల్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. దాని కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి ఎల్లో అండ్ సీ గ్రీన్ కలర్లో మనకి బార్డర్ అనేది ఉంది. దానిపైన వైట్ థ్రెడ్తో టెంపుల్ డిజైన్ ఉంది. డిజైన్ అయితే సేమ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. మిడిల్ చెక్స్ కూడా మొత్తం మనకి వైట్ థ్రెడ్తో మనకి చెక్స్ అనేది వస్తుంది. పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. దాని కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి sea green and parrot green colour అయితే మనకి బార్డర్ అనేది ఉంది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ కలర్ వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ అండి. దాని కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి sky blue and pink colour colour అయితే మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. దానిపైన వైట్ కలర్లో మనకి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి గ్రే అండ్ పింక్ కలర్ అయితే మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్ ఇది వచ్చేసి మనకి చెక్స్ మోడల్ అండి. కొంచెం పెద్ద సైజులో చెక్స్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి గ్రే అండ్ పింక్ కలర్ అయితే మనకి పళ్ళు, same colour combination blouse. Same design లో నెక్స్ట్ శారీ వచ్చి మిడిల్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి పింక్ అండ్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో మనకి టూ సైడ్స్ బార్డర్ అనేది ఉంది with temple design. Same design లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద border pure Mangalagiri cotton heavy క్వాలిటీలో ఇవన్నీ డిజైన్స్ అండి. చాలా బాగుంది క్వాలిటీ అనేది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ మంగళగిరి కాటన్లో ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనకి ఇక్కత్ డిజైనే, కాకపోతే ఇక్కత్ డిజైన్ అనేది మనకి ఇలా వచ్చి దాని మిడిల్లో కూడా డిజైన్ అనేది ఉందండి. 2-3 కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా క్లాస్గా ఉంది శారీ అనేది, చాలా బాగుంది. దాని కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చేసి చాక్లెట్ కలర్లో మనకి బార్డర్ అనేది ఉంది. డిజైన్ అయితే ఇది చాలా వెరైటీగా ఉందండి. కింద బార్డర్, శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ మోడల్లో నెక్స్ట్ శారీ అండి. ఇక్కత్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ వచ్చేసి మీకు చాలా క్లాస్గా ఉందండి. కొత్త డిజైన్ అండి ఇది వచ్చేసి మనకి. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మనకి మెహందీ గ్రీన్ అనేది వస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా మనకి డిఫరెంట్గా ఉంది శారీ అనేది. కింద బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్రిక్ రెడ్ అనేది మెయిన్ కలర్, దాంట్లో డిజైన్ అనేది ఉంది. సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
Mangalagiri కాటన్లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మిడిల్ వచ్చేసి మనకి కలనేతలో ప్లెయిన్ అనేది వస్తుంది. Royal blue and white colour కాంబినేషన్లో మనకి మిడిల్ వచ్చి కలనేత అనేది వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి పట్టు థ్రెడ్తో మనకి బార్డర్ అనేది వస్తుంది. పై బార్డర్ వచ్చేసి 1 ఇంచెస్ బార్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి 2 ఇంచెస్ డార్క్ బ్లూ కాంబినేషన్లో 2 ఇంచెస్ బార్డర్ వచ్చేసి స్మాల్ టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి చాలా క్లాస్గా ఉందండి శారీ. ఈ మోడల్లో మీ మెయిన్ కలర్ వచ్చేసి వైట్కి కలనేతలోనే వస్తుంది. దానికి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ సేమ్ పళ్ళు కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో మనకి మిడిల్ కలర్ అండి, ప్లెయిన్ వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ పట్టు థ్రెడ్తో మనకి పైన వచ్చేసి 1 ఇంచెస్ బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది, విత్ టెంపుల్ డిజైన్ వస్తుంది. దానికి పళ్ళు వచ్చేసి కలనేతలో పింక్ కలర్లో మనకి కాంట్రాస్ట్ పళ్ళు. దానికి blouse pink colour contrast blouse. Same డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ అండి ఇది. దానికి వైట్ కలర్ మిక్సింగ్ బార్డర్ వచ్చేసి డార్క్ కాపర్ సల్ఫేట్ బ్లూలో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. దీని కాంట్రాస్ట్గా పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్లో పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ వచ్చి పింక్ డార్క్ రాణి పింక్ అండ్ వైట్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మనకి డార్క్ రాణి పింక్ లో వస్తుంది. మనకి ఈ మోడల్లో బార్డర్ వచ్చేసి పట్టు థ్రెడ్తో బార్డర్ అనేది ఉందండి. పై బార్డర్ వచ్చేసి 1 ఇంచెస్ బార్డర్ అయితే కింద వచ్చేసి 2 ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది. మిడిల్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. హెవీ క్వాలిటీలో మంగళగిరి కాటన్లో ఇది ఒక డిజైన్ అండి. దానికి కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి ₹699 free shipping. Book చేయాల్సిన వాట్సాప్ నెంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.